Good afternoon. ఈరోజు సింపుల్ వేలో ఐబ్రోస్ని షేప్ చేయడం ఎలా అన్నది ఈరోజు వీడియో. చాలామంది బిగినర్స్ కానీ ఎవరైనా సరే ఫస్ట్ షేప్ చేసుకుంటారు. ఆ షేప్ చేసుకోవడం వల్ల కరెక్ట్గా రాదనమాట. సో ఫస్ట్ ఇలా లాస్ట్లో ఉన్న ఎక్స్ట్రాస్ అన్నీ తీస్తే ఒక షేప్ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆ షేప్కి అకార్డింగ్ మనం చేసుకోగలిగితే చాలా ఈజీగా మనకి ఐబ్రో షేప్ అన్నది కరెక్ట్గా వస్తుంది. చూడండి, నేను ఇప్పుడు ఐబ్రోస్కి లాస్ట్లో ఉన్న ఎక్స్ట్రాస్ అన్నీ తీస్తున్నాం. లాస్ట్ ఎడ్జెస్ మాత్రం ఎప్పుడు కట్ చేయకూడదు. ఎప్పుడైతే మనం లాస్ట్ ఎడ్జెస్ని తీస్తామో అప్పుడు ఆటోమేటిక్గా మనం చైనీస్ లెక్క కనిపిస్తాము. సో ఐబ్రోస్ ఎప్పుడు కూడా మనం ఈ లాస్ట్లో ఉన్న ఎక్స్ట్రాస్ మనం ఫస్ట్ తీసేస్తే, అంటే ఎక్స్ట్రా హెయిర్ అంటారు కదా, దాన్ని తీసేస్తే మనకు ఒక షేప్ వస్తుంది. దాని అకార్డింగ్ మనం అంతా కంప్లీట్గా ఐబ్రోస్ చేసుకోగలిగితే చాలా నీట్గా వస్తుంది. సో చాలామంది చేసేది ఏమైనా ఉంటే ఫస్ట్ స్టార్టింగ్ నుండి చేస్తారు. మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? లాస్ట్ ఎడ్జెస్ నుండి చేస్తున్నాము. దానివల్ల మనకి ఒక ఐబ్రో షేప్ అన్నది కరెక్ట్గా కనిపిస్తుంది. దానివల్ల మనం షేప్ అన్నది ప్రాపర్గా తీయడం వస్తుంది అనమాట. అలాగే ఐబ్రోస్ కూడా సన్నగా అవ్వవు, ఎందుకంటే ఎక్స్ట్రాస్ మాత్రమే తీసినప్పుడు ఒక షేప్ అన్నది కంపల్సరీగా కనిపిస్తుంది కాబట్టి దానికి ఎంత లావుగా చేసుకోవచ్చు అన్నది మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఈ అమ్మాయి ఐబ్రోస్, నేను అమ్మాయి ఐబ్రోసే చాలా సన్నగా ఉన్నాయి, అయినా సరే మనం జస్ట్ ఎక్స్ట్రాస్ తీసేటప్పటికి అమ్మాయికి మంచి షేప్ కనిపిస్తుంది చూడండి. సో జస్ట్ ఎక్స్ట్రాస్ మాత్రమే తీస్తే ఒక షేప్ కనిపిస్తుంది. ఆ షేప్లోనే తీస్తే మనకి చాలా నీట్గా వస్తుంది. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.